నమస్కారం, AV10 news channel కి స్వాగతం.
గెలుపు తుంగతుర్తి ప్రజల విజయం. ఇక్కడ డబ్బుతోటి గెలిపేదే, ప్రేమతోటి, నమ్మకంతో, విశ్వాసంతో గెలిపించిన గెలుపు ఇది మామూలు గెలుపు కాదు, ఇది చరిత్ర నిలిచిపోయే గెలుపు తుంగతుర్తి. నా గెలుపు, వీరేశం గెలుపు, ఇంకో గెలుపు వేరే గెలుపు, కానీ తుంగతుర్తి గెలుపు నిజమైన గెలుపు. ఇది చరిత్ర నిలిచిపోయే గెలుపు. ఈ ప్రేమతోటి, అభిమానంతో, నమ్మకంతో అందరూ కలిసి ప్రతి ఈ గెలుపులో ఉన్న విజయం వెనుక ఉన్నది ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ప్రతి ఒక్క మంచి మనసున్న ప్రతి ఒక్క మనిషి మంచి మనసుతో ఆలోచించి గెలిపించింది. ఈ విజయం వెనుక చాలా చరిత్ర ఉంది, చాలా త్యాగం ఉన్నది. ఈ విజయం వెనుక ఎంతో మంది స్వయంగా ఈ గెలుపులో మేము భాగస్వామ్యం కావాలి, భయపడొద్దు, ఎవ్వరికి కూడా వెనక పోవద్దు అని చెప్పి ముందుకు స్వయం ప్రతి ఒక్కరు కూడా తనంతట తాను ముందుకు వచ్చిన గెలుపు. ప్రతి ఒక్కరు కూడా ఈ విజయంలో, ఈ విజయ యాత్రలో ప్రతి ఒక్కరి పాత్ర ఉంది దీంట్లో. ఈ తుంగతుర్తి కొన్ని కొన్ని వేల మంది మాట్లాడారు నాతోటి, వాళ్ళందరి మాటలు వింటుంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. సార్, సామేల్ గారికి టికెట్ తీసుకురండి, టికెట్ తెచ్చే బాధ్యత మీది, గెలిపించే బాధ్యత మాది అన్నారు. కొన్ని వేల మంది, కొన్ని వేల మంది నెల రోజుల పాటు నా ఫోను మునుగోడు రాలే, తెలంగాణ నుంచి ఎక్కడికి వెళ్ళని ఫోన్ రాలే. నాకు తుంగతుర్తికి వెళ్ళి వచ్చిన ఫోన్లు ఏ నియోజకవర్గం నుంచి రాలే. అంటే నిజంగా ఈ తుంగతుర్తి ప్రజలు మామూలుగా ఆలోచించలేదు, ఎంతో కసి పట్టుదలతో సాధించింది గెలుపుని. కాబట్టి అందరికీ ఈ గెలుపు మీకే అంకితం. సామెలు కానీ, నేను కానీ, మునుగోడు ఎమ్మెల్యేగా ఉన్నా నేను కానీ గతంలో ఎంపీగా పనిచేసిన కాబట్టి మీ అందరికీ మీ రుణం తీర్చుకుంటాం. ఈ గెలుపు గెలిపించిన ప్రతి కార్యకర్త మీ అందరి రుణం తీర్చుకుంటాం మేము. 5 ఏళ్లలో ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి తప్పకుండా ఈ గెలుపులో భాగస్వామ్యమై గెలుపు కోసం పనిచేసిన ప్రతి చిన్న కార్యకర్త, మండల స్థాయి, గ్రామ స్థాయి కార్యకర్తలు ప్రతి ఒక్కరికి కూడా రుణపడి ఉన్నాం. ఈ గెలిపించినందుకు మీ అందరికీ కూడా నాకు ధన్యవాదాలు.